నువ్వు మరో స్తంభచాటుగా తయారు కావద్దు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మహానుభావులందరూ కూడా తెలుగు భాషకు విశేషమైన సేవ చేశారు. తెలుగు జాతి ఔన్నత్యానికి కృషి చేశారు. నన్నయ్య, తిక్కన, ఎర్రన, శ్రీనాథుడు, పోతన, కృష్ణదేవరాయలు. కృష్ణదేవరాయలు అయితే ఏకంగా దేశ భాషలందు ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఆ పద్యం ఉన్నది. తెలుగదేలయన్న తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్ల పుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్సా అన్నాడు. అలాగా మన భాషకు రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఐతరేయ బ్రాహ్మణం దగ్గర నుంచి నేటి కాలంలో ఉండేటువంటి అన్ని పాఠ్యపుస్తకాల వరకు భాష అజరామరంగా, వినూత్నంగా విరాజిల్లుతూనే ఉందని తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతిని పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి మా తెలుగు తల్లికి అంటే జయనండి ఆపేద్దాం. మా తెలుగు తల్లికి, మా తెలుగు తల్లికి, మా తెలుగు తల్లికి. సంతోషం.